నమస్తే, welcome to Ankusam News. Sathya Sai జిల్లాలో ఎన్నికల సిబ్బంది ఎన్నికలకు సంబంధించి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలని, ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు అధికారులు జాగ్రత్తగా పనిచేయాలని సత్యసాయి జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఉద్యోగస్తులకు సూచించారు. ధర్మవరం ఆర్డీఓ కార్యాలయం నందు ఉద్యోగస్తులకు ఎన్నికలపై శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. ధర్మవరం నియోజకవర్గంలోని పీఓలు, ఏపీఓలకు మొదటి విడత శిక్షణ తరగతులను బుధవారం కలెక్టర్ అరుణ్ కుమార్ ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం ఆర్డీఓ వెంకట శివసాయి, రామిరెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన ఎంఆర్ఓలు, ట్రైనీ అధికారి రాంప్రసాద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. అరుణ్ బాబు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సత్యసాయి జిల్లాలో పోలింగ్ నిర్వహణ కోసం 12,000 మంది సిబ్బంది నియమించడానికి చర్యలు తీసుకున్నామని, ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించి ప్రజల మన్ననలు పొందాలని అధికారులకు అరుణ్ బాబు ఆదేశించారు. ఈ శిక్షణ శిబిరంలో పెద్ద ఎత్తున ఎన్నికల సిబ్బందికి ఎన్నికలకు సంబంధించి అన్ని అంశాలను అధికారులు సూచించారు.
ఏదైనా అనుకోండి, దాన్ని మీరు బంగారం అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, దాన్ని జాగ్రత్తగా పెట్టాల్సిన బాధ్యత పీఓది.
పింక్ కలర్ వచ్చి అసెంబ్లీకి ఉంటుంది, వైట్ ఏమో పార్లమెంట్కి, పింక్ ఏమో అసెంబ్లీకి. అవి రెండు తీసుకొని నెక్స్ట్ పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తాం. అంటే incharge of parliament assembly, parliament constituency CU control unit అతని దగ్గర ఉంటుంది. అతనికి వైట్ స్లిప్ తీసుకొని అతను బ్యాలెట్ రిలీజ్ చేస్తాడు. బ్యాలెట్ అనే బటన్ ఉంటుంది, బ్యాలెట్ బటన్ నొక్కినప్పుడు రిలీజ్ అవుతుంది బ్యాలెట్. మరి బ్యాలెట్ రిలీజ్ అయినప్పుడు కంట్రోల్ యూనిట్ మీద ఒకటి బిజీ అనేటువంటి లైట్. ఓటింగ్ మెషిన్, మన ఓటింగ్ మెషిన్లో ఎన్ని ఓట్లు నమోదై ఉన్నాయి. నెక్స్ట్ 2 - 3 - 4 చూడండి. 17 ఏలో నమోదైనటువంటి వాళ్ళ నుంచి 3 4 రెండింటిని తీసేస్తే వచ్చే ఓట్ల సంఖ్య, మన మెషిన్లో ఉన్న ఓట్ల సంఖ్య రెండు ఈక్వల్ అయినాయి అనుకోండి, రైట్, మనం కాల్ చేసుకోవచ్చు, ఇంకా భయం లేదు, ధైర్యంగా వచ్చేసి బయటికి. సో మనం టాలీ చేసేసాం, దాన్ని మన రిసెప్షన్ సెంటర్లో ఇచ్చేసాం, ధైర్యంగా మనం ఉండొచ్చు. ఎప్పుడైతే రెండు టాలీ అవుతాయో.
సంబంధించిన సబ్జెక్ట్స్ మాట్లాడుకుంటున్నాం. మీరు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు, డౌట్స్ అడుగుతున్నారు. సో మీలో ఎంతమంది ఫస్ట్ టైం ఎలక్షన్ ట్రైనింగ్కి రావాలి? పర్సెంట్ మీరు ఆల్రెడీ ఎలక్షన్ చేసిన వాళ్ళే. సో మీ అందరికీ కొంత అవగాహన ఉంది. దానికి సంబంధించి ఇంకా అప్డేషన్స్ జరుగుతూ ఉంటాయి. లాస్ట్ టైం ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యింటాం, దానికి ఇంకా అడిషన్స్ ఉంటాయి, అమెండ్మెంట్స్ ఉంటాయి. సో ఎవ్రీ టైం మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి ఎలక్షన్కి క్షుణ్ణంగా మనకి ఇచ్చినటువంటి బుక్స్ కానీ సర్క్యులర్స్ కానీ చదువుకొని అప్డేట్ అవ్వడం. సో ఇది కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి ఏం తేడా ఉండదు. పాత వాళ్ళకి కొంచెం అనుభవం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. కొత్త వాళ్ళు కొంచెం కంగారులో ఉంటారు అంతే. మిగతా అందరికీ సమానమే. ఎలక్షన్ కొత్త వారైనా పాత వారైనా అన్నీ చదువుకోవాల్సిందే, దాన్ని ఫాలో అవ్వాల్సిందే. మీరు 4 సార్లు ఎలక్షన్ చేసినా కూడా మీకు ఐదోసారి డౌట్ వస్తుంది.
మనం చేస్తుంది కరెక్టేనా, ఇలా చేయవచ్చా అనే డౌట్ మీకు అందరికీ వస్తుంది ఏదో ఒక సందర్భంలో. కాబట్టి మనం అంతా కూడా క్షుణ్ణంగా ఈ ట్రైనింగ్ని ఉపయోగించుకొని సర్క్యులర్స్ చదువుకొని, మీకు ఇచ్చిన హ్యాండ్ బుక్స్ తెలుగు, ఇంగ్లీష్ రెండు ఉన్నాయి. ఏది కంఫర్టబుల్ అయితే చదువుకోండి. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, డౌట్స్ పెట్టుకొని ఎవరు ఎక్కడి నుంచి వెళ్ళొద్దు. ఎలాంటి డౌట్ ఉన్నా, చిన్న డౌట్ అయినా మిగతా కొలీగ్స్ ఏమనుకుంటారు అనేది పక్కన పడేసి అడిగి దాన్ని క్లారిఫై చేసుకోండి. ఎందుకంటే రేపటి రోజున ఎలక్షన్ చేస్తున్నప్పుడు మీరే చేసుకోవాలి. ఆ రోజు మీ కొలీగ్స్ మీకు అందుబాటులో ఉండకపోవచ్చు, ఫోన్ దొరకకపోవచ్చు, ఫోన్ మాట్లాడి క్లారిటీ తీసుకునే అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి అందరూ దీన్ని క్షుణ్ణంగా చదువుకొని అర్థం చేసుకోండి. మీ పిఓ హ్యాండ్ బుక్ చూసుకుంటే ముఖ్యంగా పిఓకి ఒక 5 పనులు చెప్తున్నారు, అంటే ఎప్పుడెప్పుడు ఏం చేయాలని. ఫస్ట్దేమో మీరు అపాయింట్మెంట్ జరిగినప్పుడు, పిఓ are APO అనుకోండి, అపాయింట్మెంట్ జరిగినప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్ మీకు సర్వ్ చేస్తారు, దాన్ని తీసుకోవాలి. ట్రైనింగ్ ఎక్కడ, వెన్యూ ఎక్కడ తెలుసుకోవాలి. ట్రైనింగ్కి ఇచ్చిన టైమింగ్కి ముందే అటెండ్ అవ్వాలి, అటెండెన్స్ చెప్పాలి, సంతకాలు పెట్టాలి అటెండ్ అయినట్టుగా. మీకు ఇచ్చిన మాన్యువల్స్ తీసుకోవాలి. చెప్తున్నటువంటి అంశాలు ఒక గంట సేపు ఎవరు కూడా మనల్ని ఖాళీగా ఉండలేని పరిస్థితి ఉంది ఇప్పుడు. అయినప్పటికీ ఈరోజు మాత్రం పూర్తిగా మీరు ఫోకస్ ట్రైనింగ్ మీదే పెట్టండి. రెండవది, ఎలక్షన్కి సంబంధించి రకరకాల మెసేజ్లు ఇస్తూ ఉంటారు. అవన్నీ మీకు ఈరోజు చూపిస్తున్నాం. ఆ బ్యాగ్ కానీ, ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్ కానీ, మీకు ఇచ్చిన బుక్స్ కానీ, కవర్స్ కానీ, ఇవన్నీ దేనికి ఏది వాడతాం అనేది తెలుసుకోవాలి. ట్రైనింగ్లో ఇవన్నీ మీరు తెలుసుకునే అవకాశం మీకు ఎక్కువ ఉంటుంది. మీతో పాటు మీ కొలీగ్స్, ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి మీరు డిస్కస్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మీకున్నటువంటి అన్ని డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకునే ఇక్కడ అవకాశం ఉంటుంది మీకు. సో ట్రైనింగ్ని మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ రాశారు, ఎలాంటి పరిస్థితుల్లో అయోమయంలో సందిగ్ధంలో ఉండకండి. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. జిల్లా విడిపోయినాక మనకి సఫిషియెంట్గా స్టాఫ్ లేరు. సో 100% మనకు ఉండాలి, 120% మనం ర్యాండమైజ్ చేస్తాం. 20% రిజర్వ్ ఉంటేనే సిస్టమ్ యాక్సెప్ట్ చేస్తుంది ర్యాండమైజేషన్ కానీ మీకు డ్యూటీస్ అలాట్ చేయడానికి. సో 120% స్టాఫ్ కావాలంటే సుమారుగా మనకి 12,000 మంది అయినాక వీలైనంత వరకు లోకల్గా ఉన్న వీఆర్ఏ సహాయం పెడతాం మీకు. వారి సహాయంతో మీరు పోలింగ్ స్టేషన్ చేరుకోవాల్సి ఉంటుంది. సో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ రోజు టైంకి రీచ్ అవ్వడం, ఇచ్చినటువంటి పోలింగ్ పార్టీస్ అందరూ అక్కడే కలుసుకుంటారు. ఫస్ట్ పిఓ, ఏపీఓ కానీ మిగతా ఓపీఓస్ కానీ అక్కడే మీరు కలుసుకుంటారు. సో అక్కడ వారికి మీరు ప్రాపర్గా గైడెన్స్ ఇవ్వడం పిఓ బాధ్యత ఉంటుంది ఇదంతా. ఆ పోలింగ్ పార్టీస్ని ప్రాపర్గా ఓరియంటేషన్ చెప్పడం కానీ, ఎవరు 1 2 3 ఏం చేయాలి, 4 ఏం చేయాలని చెప్పడం అది మీ బాధ్యత ఉంటుంది. ఎనీవే డిస్ట్రిబ్యూషన్ రోజు ఆ రోజు అక్కడ 1 అవర్ బ్రీఫ్గా రిటర్నింగ్ అధికారి గారు వారికి కూడా ట్రైనింగ్ ఇస్తారు. సో పోలింగ్ టీమ్ని కోఆర్డినేట్ చేసి ఒక టీమ్ లీడర్ లాగా వ్యవహరించవలసిన బాధ్యత పిఓ మీద ఉంటుంది. ఇన్ కేస్ ఎమర్జెన్సీ కండిషన్స్లో పిఓ ఆ రోజుకి అటెండ్ అయ్యి కూడా డ్యూటీస్ చేయలేని పరిస్థితిలో ఉంటే మనకి సెకండ్ పిఓ అంటే ఏపీఓ అంటాం, వారు పిఓగా వ్యవహరిస్తారు.
కాబట్టి పీఓకి ఎంత బాధ్యత ఉందో ఏపీఓ కూడా అంతే బాధ్యత ఉండాలి, వారు కూడా అన్నీ తెలుసుకోవాలి. సో మిగతా ఓపీఓస్కి ఒకరికి ఇండెలిబుల్ ఇంక్ రాయమంటాము, ఒకరికి స్లిప్ చేయమంటాము, ఒకరు ఓటర్స్ చెక్ చేయమంటాము. మేము క్లియర్గా మన బుక్లో ఉన్నాయి, ఆ బుక్లో మీరు చూసుకొని వారికి ఆ రోజే ఓరియంటేషన్ చెప్తున్నప్పుడు చెప్పాలి. సో ఎలక్షన్ మెటీరియల్ అంతా క్షుణ్ణంగా చెక్ చేసుకున్నాక మీకు ఎర్లీగానే భోజనం పెట్టేసి 11, 11:30కి మీ స్టేషన్ పంపించేస్తాం. మహా దూరం అయితే 2-3 గంటలకు 4 గంటలకు చేరుతారు. మోస్ట్ ఆఫ్ the people 3-4 గంటలకు చేరిపోతారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక్కసారి పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర మెటీరియల్ అంతా తీసుకొని బస్సు ఎక్కినాక ఎక్కడ కూడా టీ తాగుదామని, కాఫీలు తాగుదామని, వాటర్ తాగుదామని ఎక్కడ ఆగడానికి లేదు. బస్సు మధ్యలో ఎక్కడ ఆగడానికి లేదు. Sector officer, route officer, escort, police కూడా ఉంటారు మీ బస్సులో. మీరు అందరూ కలిసి వెళ్తారు, బస్సు ఎక్కడ కూడా ఆగడానికి లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా ఆగి కాఫీ టీ తాగుదామని అనుకోకండి. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే కావాలంటే అక్కడ అరేంజ్ చేస్తాం మేము. సో పోలింగ్ స్టేషన్ వెళ్ళేటప్పుడు మీకు ఇచ్చిన మెటీరియల్ మీ వన్స్ మీ చేతిలో పెడితే దాని కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మీది. ఒక ఈవీఎం ఏదైనా మిస్ప్లేస్ అయితే పొరపాటున అది ఎలక్షన్ కమిషన్ ఎట్లా తీసుకుంటుంది అంటే వాళ్ళ ప్రాపర్టీ మిస్ అయిపోయినట్టు వాళ్ళు తీసుకుంటారు. అంటే వారి సొంత ఆస్తిని మీరు పోగొట్టినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. సో అంత దూరం ఉన్నప్పుడు వాళ్ళు అస్సలు ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి ఉండదు, ఇంక్లూడింగ్ రిటర్నింగ్ ఆఫీసర్ కాదు. అంతే, మీ అందరికీ తెలుసు, బట్ ఇంకోసారి చెప్తున్నా. సో పోలింగ్ స్టేషన్ రీచ్ అవుతారు 3కో 4కో. ఒకసారి పోలింగ్ స్టేషన్ లేఅవుట్ ఎలా ఉంది బుక్లో ఉంది, దాని ప్రకారం ఎలా పెట్టుకోవాలని ప్లాన్ చేసుకోవాలి. మనకి పోలింగ్ కంపార్ట్మెంట్ ఎలా పెట్టాలి, కిటికీ దగ్గర పెట్టకూడదు, డోర్ వైపు పెట్టకూడదు, కనబడకుండా పెట్టాలి. అలాగని చెప్పి వీవీప్యాట్ మీద లైట్ పడకూడదు, లైట్ పడితే ఆ స్లిప్ అది పనిచేయదు. సో అవన్నీ చూసుకోవాలి. సో దానికి తగ్గట్టుగా మనము వీవీప్యాట్ మన బ్యాలెటింగ్ యూనిట్ కంపార్ట్మెంట్లో పెడతాం. కంట్రోల్ యూనిట్ పెడతామా? కంపార్ట్మెంట్లో పెట్టము. దానికి ఒక ఓపీఓ ఉంటారు, ఆయన మాత్రమే బ్యాలెట్ రిలీజ్ చేస్తూ ఉంటాడు. పీఓ ఓవరాల్గా సూపర్వైజ్ చేసుకుంటూ ఉంటాడు. సో దానికి లేఅవుట్ ఎలా పెట్టాలని చూసుకుంటాము. అక్కడ చేసినటువంటి అరేంజ్మెంట్స్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే, క్యూ లైన్స్ కట్టి ఉంటారు, షామినాలు వేసి ఉంటారు అప్పటికే, వాటిలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే అక్కడ ఉన్న సెక్టర్ ఆఫీసర్కి మీరు ఇమీడియట్ మీరు రిపోర్ట్ చేయాల్సిన ఆఫీసర్ సెక్టర్ ఆఫీసర్. సెక్టర్ ఆఫీసర్కి రిపోర్ట్ చేసి మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే వెంటనే వాటిని అడిగి చేయించుకోవాలి. చిన్న చిన్న వాటికి కూడా మనం